ఆడుకుంటానా? నువ్వేం చేస్తాను?
ఏం చేస్తాను?
అడగకపోయినావు మరి నువ్వే.
అది అది ఇంటికాడ చెయ్యి. అది దాసు ఆ మమ్మీ చెప్పు పెట్ట మీద పెట్టిందంట. దాసు కలుపుకొని మొత్తం ఊరదేసిందంట సబ్బు.
ఎందుకు సబ్బు ఎందుకు కూడా చేసిందట మరి?
అందుకే అందరిని దాన్ని అలా మమ్మీ వెళ్ళిందంట. అందుకే చేతులు పెట్టుకున్నా.
నువ్వు పెట్టుకున్నావు కదా అప్పుడు చేతులకు మొత్తం రాసినావు కదా, ఎందుకు రాసినావు?
అందుకే నేను పెట్టుకుంటే దాచి పెట్టుకున్నాయా?
నువ్వు పెట్టుకుంటే డాక్స్ పెట్టుకున్నాయా? అట్లానా? ఎందుకు పెట్టుకున్నాయట అడగలేదా మరి నువ్వు?
అడగలే.
ఎందుకు అడగలే? పప్పు
పప్పు
అయిపోయిందా నీ ముచ్చట?
అయిపోలే.
అయిపోలే. చెప్పురా పప్పు, చెప్పవా? మిల్కు మిల్కు అని చూస్తున్నావు, తింటున్నావా? ఏం కూర మరి? ఏంటిది?
చికెన్.
చికెనా? చికెన్ ఎక్కడిది? అవునా? ఉత్తన్నమే తింటున్నావుగా మరి? ఉత్తన్నం తింటాను? అట్లనే తింటాను ఉత్తన్నం. కూర వేసుకోవాలా? ఎందుకు వేసుకో? కారం అవుతుందా? నువ్వు చిన్న పిల్లగానివా ఇంకేమైనా కారం గాను? చిన్న పిల్లగానివా? కాదు కదా, పెద్ద మనిషియే కదా. మరి ఎందుకు వేసుకుంటున్నావు కూరల్లో? కారం అవుతుందనా? కారం ఎందుకు అవుతుంది నీకు? చెప్పు ఎందుకు? అవునా? తినవా మరి నువ్వు కారం ఇంకా? ఎందుకు తినవు? మేడంకి చెప్పమంటావా? మేడంకి చెప్పమంటావా? సరే బాయ్ మరి.